రిటైలర్లందరికీ ముఖ్య గమనికండి, మనం ఈరోజు ఆ, మన అకౌంట్లో లైక్ మన ఎస్ఎంఏ ఐడిలో అమౌంట్ని ఎలా లోడ్ చేసుకోవాలో ఈరోజు ఆప్షన్స్ ఏమున్నాయో తెలుసుకుందాం. దానికి రెండు రకాల ఆప్షన్స్ అనేది మనకి ఉంటాయండి. ఒకటి యూపీఐ ద్వారా లిమిటెడ్ మాత్రమే అప్ టు వన్ ల్యాక్ దాకా మనం లోడ్ చేసుకోవచ్చు. ఇంకొకటి ఇన్స్టెంట్ క్రెడిట్ ద్వారా మనం అమౌంట్ని లోడ్ చేసుకోవచ్చు. ఈరోజు ఈ రెండు ఆప్షన్స్ గురించి నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ఒకసారి జాగ్రత్తగా గమనించండి. ఓ పైన మనకి యాడ్ మనీ ఆప్షన్ మనకి విజిబుల్ అవుతుంది కదా, యాడ్ మనీ మీద క్లిక్ చేయండి. యాడ్ మనీ మీద క్లిక్ చేస్తే మీకు యాడ్ మనీ టు వ్యాలెట్ అని ఇంకో ఆప్షన్ కూడా కనపడింది. యాడ్ మనీ టు వ్యాలెట్ అనే దాని మీద క్లిక్ చేస్తే ఏమన్నా బ్యానర్స్ వస్తే వాటిని క్లోజ్ చేసుకోండి. చూసుకోండి, ఇక్కడ యాడ్ మనీ టు వ్యాలెట్, అక్కడ అమౌంట్ అనేది మనం ఎంటర్ చేసి ఆ పర్టికులర్ అమౌంట్ని మనం అమౌంట్ అనేది ఎంటర్ చేసి యూపీఐ ద్వారా మనం పే చేసుకోవచ్చు. ఫర్ సపోజ్ ఇక్కడ నాకు ఒక యాభై వేలు కావాలి అంటే కనుక ఫస్ట్ ఆప్షన్లో యూపీఐ ద్వారా యూపీఐ మీద క్లిక్ చేసి కింద మీకు PhonePe, Google Pay or Paytm ఎన్ని యాప్స్ మీ మొబైల్లో ఎన్ని యాప్స్ ఉంటాయో అవన్నీ కనపడతాయి. మీకు రిజిస్టర్ అయిన ఏదైతే మీరు రిజిస్టర్ చేసుకొని ఉంటారో బ్యాంక్, ఆ బ్యాంక్ నుంచి మాత్రమే పేమెంట్ చేస్తే అది సక్సెస్ఫుల్ అవుతుంది. ఓకేనండి. ఆ పేమెంట్ ద్వారా మీరు అప్ టు వన్ ల్యాక్ దాకా మీరు లోడ్ చేసుకోవచ్చు పర్ డేకి. లేదండి ఇంకా ఎక్కువ కావాలి నాకు అంటే కనుక మనకున్న సెకండ్ ఆప్షన్ ఇన్స్టెంట్ క్రెడిట్. ఈ ఇన్స్టెంట్ క్రెడిట్ ద్వారా మీరు అప్ టు వన్ క్రోర్ దాకా కూడా మీరు వ్యాలెట్లోకి లోడ్ చేసుకోవచ్చు. ఇన్స్టెంట్ క్రెడిట్ ఎలా చేయాలి అంటే చెప్తాను చూడండి. ఇన్స్టెంట్ క్రెడిట్లో మనకి టూ వర్చువల్ అకౌంట్స్ అనేది ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. అవి Yes Bank and Axis Bank virtual accounts. ఈ రెండు అకౌంట్స్ని మనం మన యొక్క రిజిస్టర్ లైక్ మీరు ఏదైతే రిజిస్టర్ అయిన అకౌంట్ ఉండిద్దో, ఫర్ సపోజ్ ఇక్కడ నాకు చూడండి కింద నా రిజిస్టర్ బ్యాంక్ వచ్చేసి Andhra bank or Union Bank. ఇప్పుడు నాకు ఏంటి అంటే యూనియన్ బ్యాంక్ ఒక ఇంటర్నెట్ బ్యాంకింగ్లోకి వెళ్ళి నేను ఎస్ బ్యాంక్ కానీ యాక్సిస్ బ్యాంక్ కానీ లేదంటే రెండింటినీ కూడా నేను యాడ్ బెనిఫిషనరీగా యాడ్ చేసుకొని ఉంచుకున్నాను. వన్స్ నేను యాడ్ బెనిఫిషనరీగా యాడ్ చేసుకున్న తర్వాత నేను ఏం చేస్తాను, ఆఫ్టర్ that నేను దానికి లిమిటేషన్ పెట్టచ్చు, అప్ టు వన్ క్రోర్ దాకా లిమిటేషన్ పెట్టచ్చండి. మీరు చూసుకోండి, మీ అకౌంట్ని యాడ్ చేసుకొని డైరెక్ట్గా మీరు అప్ టు వన్ క్రోర్ లోపల ఎంత అమౌంట్ మీరు ట్రాన్స్ ట్రాన్స్ఫర్ చేసినా instant like within a one సెకండ్లో ఆ అమౌంట్ అనేది మీ వ్యాలెట్లో రిఫ్లెక్ట్ అయిపోతుంది. ఫర్ సపోజ్ ఏదైనా బ్యాంకుకు సంబంధించి ఏదైనా సర్వర్ డౌన్లో ఉండి ఎటువంటి ఏదైనా ఇష్యూ జరిగితే కనుక మీకు అమౌంట్ గురించి కూడా ఎప్పుడు కూడా మనం కంగారు పడిన అవసరం లేదు. ఆ అమౌంట్ మ్యాక్స్ టు మ్యాక్స్ మీకు టీ ప్లస్ త్రీ డేస్, ఇది మ్యాక్స్ అనండి. టీ ప్లస్ త్రీ డేస్ అనేది నాకు తెలిసినంత వరకు ఆ లోపు ఎనీ టైం మీకు అమౌంట్ అనేది క్రెడిట్ అయిపోవచ్చు. Maximum sixty transaction per day, ఒక డేలో సిక్స్టీ ట్రాన్సాక్షన్స్ దాని వర్తబుల్ వన్ క్రోర్ దాకైనా ఉండొచ్చు. ఓకేనా అండి. అది నెఫ్ట్ ద్వారా అయితే కనుక మ్యాక్స్ పర్ లిమిట్, ఒకవేళ నెఫ్ట్ ఆర్టీజీఎస్ కూడా చేస్తే ఒకే ట్రాన్సాక్షన్లో ట్వంటీ ల్యాక్స్ దాకా మీరు పంపించచ్చు. అదే ఐఎంపిఎస్ అయితే కనుక సింగిల్ ట్రాన్సాక్షన్లో ఫైవ్ ల్యాక్స్ దాకా పంపించచ్చు. ఓకేనా అండి. మీరు ఇచ్చేటువంటి మీరు ఎంతైతే మీరు ట్రాన్సాక్షన్ లిమిట్స్ ఇస్తారో ఆ లిమిటేషన్స్ ప్రకారం మీకు అమౌంట్ అనేది వెళ్తుంది. ఓకేనండి. మీకు ఇక్కడ రెండు మీకు కావాల్సినట్టుగా బ్యాంక్ అడిషన్ అనేది మనం చేసుకోవడానికి ఓన్లీ రెండే రెండు అండి. ఎస్బీఐ సిబిఐకి కండిషన్స్ ఉంటాయి, మిగతా వాటికి కండిషన్స్ ఏమీ లేవు. డైరెక్ట్గా మీ నెట్ బ్యాంకింగ్లోకి వెళ్ళి యాడ్ బెనిఫిషరీలోకి వెళ్ళి ఈ పైన కనపడుతున్న వర్చువల్ అకౌంట్స్లో మీరు యాడ్ చేసుకొని డైరెక్ట్గా ఆ వర్చువల్ అకౌంట్కి మీరు పేమెంట్ చేసినట్టయితే ఆ అమౌంట్ మీ వ్యాలెట్లోకి క్రెడిట్ అవుతుంది. ఇంకా ఎస్బీఐ కానీ సెంట్రల్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఈ రెండింటికి ఏంటి అంటే కనుక మీరు మెయిన్ ప్రైమరీ అకౌంట్ కింద పెట్టే ముందర ఈ బ్యాంక్స్ని డబల్ జీరో ఎస్బీఐకి అయితే అకౌంట్ నెంబర్ ముందుగా సిక్స్ జీరోస్ని యాడ్ చేయాలి. సెంట్రల్ బ్యాంక్ ఆఫ్ ఇండియా అయితే సెవెన్ జీరోస్ని ముందుగా యాడ్ చేసినట్టయితే మీరు ఎటువంటి ఈ రెండు వర్చువల్ అకౌంట్ని యాడ్ చేసుకున్నా మీరు పేమెంట్ చేసిన ఇమీడియట్లీగా కూడా మీ వ్యాలెట్లో రిఫ్లెక్ట్ అవటం అనేది జరుగుతుంది. ఈ రెండు ఆప్షన్స్ అనేది మనకి విజిబిలేషన్ ఉంటాయండి. ఫర్ సపోజ్ మీరు సిస్టంలో చేస్తున్నారు అంటే కనుక సిస్టంలో చేసేటప్పుడు ఒకసారి గమనించండి. ఒకసారి ఏదైనా వేళ మీరు ల్యాప్టాప్లో కనుక అమౌంట్ యాడ్ చేయాలి అనుకుంటున్నారు, త్రూ ఫోన్పే ఉంది, మీ హ్యాండ్లో ఫోన్పే ఉంది, సిస్టంలో యాడ్ చేయాలి అనుకుంటున్నారు అంటే మీ సిస్టంలో కూడా యాడ్ మనీ మీద క్లిక్ చేసిన తర్వాత టాప్ టాప్ రైట్ కార్నర్లో ఇలాగ ఒక క్యూఆర్ సింబల్ లాగా కనపడిద్దండి మీకు. ఈ క్యూఆర్ సింబల్ని జస్ట్ దాని మీద మీరు క్లిక్ చేస్తే మీకు ఒక క్యూఆర్ స్కానర్ అనేది విజిబిలేషన్ అయింది. ఆ క్యూఆర్ స్కానర్కి మీ రిజిస్టర్ ఏదైతే బ్యాంక్ రిజిస్టర్ అయ్యిందో ఆ బ్యాంక్ నుంచి దీనికి అప్ టు వన్ ల్యాక్ ద్వారా కూడా మీరు పేమెంట్ అనేది చేయొచ్చు. అది ఇమీడియట్గా మీకు రిఫ్లెక్ట్ అవుతుంది. ఈ బోత్ ఈ రెండు ఆప్షన్స్ ద్వారా మీరు చేసుకోవచ్చండి. ఇంకా మీకు దీంట్లో మీకు అకౌంట్ యాడ్ బెనిఫిషనరీ ద్వారా ఎలా యాడ్ చేయాలి ఏంటి అనే వివరాల కోసం మీకు నెట్ బ్యాంకింగ్ ద్వారా యాడ్ చేయడం కోసం నాకు ఇక్కడ మీకు అది కూడా షో చేయడానికి స్క్రీన్ అనేది బ్లాక్ వచ్చిందండి. ఎనీ డౌట్ లైక్ ఆ అడిషనల్ ప్రాబ్లంలో ఏదైనా ఇష్యూస్ కానీ ఏదైనా ఉంటే కనుక మీరు ఇమీడియట్లీగా కూడా మీ రెస్పెక్టివ్ డిఎస్ఎమ్స్కి కాంటాక్ట్ అవ్వండి. Any doubt don't worry, amount stuck అనేది జరగదు, ఇన్స్టెంట్గా క్రియేట్ జరుగుతుంది. మీకు ఆల్వేస్ ఇది అనేది చాలా హెల్ప్ఫుల్ అయ్యిద్ది. ప్రతిసారి కూడా మీరు యాప్లో దాకా వెళ్ళిన అవసరం లేదు. జస్ట్ మీ నెట్ బ్యాంకింగ్ are me mobile banking ద్వారా మీరు వెళ్ళి డైరెక్ట్గా ఈ వర్చువల్ అకౌంట్స్కి మీరు పేమెంట్ చేస్తే మీకు ఇక్కడ రిఫ్లెక్ట్ అనేది జరిగిపోయింది. ఇది అంతా గమనించి మీరు ట్రాన్సాక్షన్స్ అన్నీ కూడా సేఫ్గా చేస్తారని అనుకుంటున్నాను. Thank.